హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నామండి. కొంచెం లేట్ అయింది ఇవాళ వీడియోకి. Last time four ninety nine ఇచ్చాను, హాట్ కేక్ లాగా వెళ్ళిపోయినాయి. అలాగే మీకు చెప్పినట్టుగా ఈ నెలంతా క్లియరెన్స్ సేల్తో వస్తాను మార్చ్ అయ్యేదాకా. ఓకే అండి. ఇది కూడా అంతే బంపర్ ఐటము, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఎలా క్యాచ్ అవుతుందో నాకైతే ఐడియా లేదండి. దీన్ని ఆలివ్ సిల్క్ అంటారు. కొంచెం టిష్యూ వస్తుంది లైట్గా, వీవింగ్లోనే వస్తుంది, అంటే ఓ షైనింగ్ కాదు. ఈ శారీస్ యాక్చువల్గా కొంచెం లైట్గా పడతాయండి. ఇవి విడిగానే డార్క్గా ఉంటాయి. ఇలా షేడెడ్ ప్యాటర్న్ అనమాట. ఇట్లా one two three four five shades లాగా ఉంది చూడండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా ఈ లోటస్ డిజైన్స్, ఇలా షేడెడ్ ప్యాటర్న్స్. ఇది వచ్చి పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. సతిపే ఇది బ్లౌజ్ చూడండి ఎంత పెద్దది ఉందో అసలుకి, సూపర్గా సరిపోతుందండి. ఎంత లావటి వాళ్ళకైనా సరిపోతుంది. చాలా చాలా బాగుంది. ఎలా క్యాచ్ అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ లైవ్లో మటుకు లైవ్లో మటుకు సూపర్ సూపర్గా ఉందన్నమాట.
చాలా బాగుంది.
ఓకే,
ఓకే, మన షాప్ అడ్రస్ ముందుగా.
ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుందండి. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha శారీ షాప్ ఉంటుంది. ఇంకోలా చెప్పాలంటే వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో మారుతి సు సుజుకి షోరూమ్ ఉంటుంది. ఆ షోరూమ్ పక్క సందులోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్,
ఓకే,
చాలా సూపర్గా ఉందండి డిజైన్. దీనిలోనే కలర్స్ ఉన్నాయి, అవి కూడా ప్లే చేద్దాం. ఓకేనా? ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ చూపించా కదా. క్లాత్ అయితే స్మూత్గా మెత్తగా ఉందండి. దగ్గర నుంచి చూపించు ఒకసారి, ఇట్లా చూపించరు. అది ట్రాన్స్పరెంట్ ఉండదనమాట, బాగుంది.
చాలా లైట్ వెయిట్ కూడా.
ఈవెన్ సమ్మర్లో కూడా కొంచెం ఫ్యాన్సీగా కట్టుకున్నట్టు ఉంటుంది. మెత్తగా ఉంది, మెయిన్ చాలా లైట్ వెయిట్ ఉంది, మెత్తగా ఉంది. కాస్ట్ వింటే షాక్ అయిపోతారు మీరైతే.
ఏ కాస్ట్?
కాస్ట్ వచ్చి only five twenty nine free shipping.
Okay
ఓకేనా?
ఓకే,
ఇందులోనే కలర్స్ ప్లే చేద్దాం. ఈ యాక్చువల్గా సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ శారీస్ అండి. నేను ఇదే టైప్లో ఐటమ్ ఇచ్చాను. నాది రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళైతే ఐడియా ఉంటుంది. ఎయిట్ నైంటీ నైన్ పెట్టాను. కొంచెం బార్డర్స్ ఉన్నాయి దానికి, టాజిల్స్ ఉన్నాయి, అంతే డిఫరెన్స్. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. దీనిలోనే కలర్ చూడండి, షేడ్స్ చూడండి.
చక్కగా నైస్గా ఉంది.
ఇదిగోండి, పైగా ఇది గోటాపట్టిలాగా వచ్చింది, దానివల్ల ఇంకొంచెం కాస్ట్లీ లుక్ వస్తుంది వీటికి. ఇవి బాగా కాస్ట్లీ శారీస్కే వస్తాయి కదా గోటాపట్టి, అంటే ఐటమ్ మంచి ఐటమ్, మంచి మిల్లోడు మాత్రం ఇట్లా చేస్తుంటాడు క్రియేషన్స్. ఓకేనా? నెక్స్ట్ కలర్ ఇది కొంచెం లాగా పళ్ళు బ్లౌజ్ అన్నిటికీ సేమ్ వస్తాయి, చూపించామండి. ఇది వచ్చి పింక్ హైలైట్ అయింది. ఈ బార్డర్ స్టైల్లోనే బ్లౌజ్ వస్తుంది. అటు ఇటు బార్డర్స్ ఏ కలర్ అయితే బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, ఒకసారి అట్లా క్లియర్గా ఉంటుంది. పేస్టల్ చార్ట్ షేడెడ్స్ అని మొత్తం మొత్తం ఓపెన్ చేస్తున్నానండి. కాస్ట్ తక్కువ శారీస్ కూడా. ఇవైతే బల్క్గానే తెప్పించాను, ఎందుకంటే లో బడ్జెట్లో పెట్టేశాను కాబట్టి. ఇదిగోండి, ఇది వచ్చి శారీ మొత్తం ఆల్ ఓవర్ షేడ్స్ ఇలా వస్తాయి. Purple colour, gold colour, blue light and dark, మధ్యలో గ్రే. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Okay, and this is blouse. Okay,
చాలా హైలైట్గా ఉంది.
చాలా చాలా హైలైట్గా ఉందండి. మీకు ఓపెన్ చేస్తే అర్థమవుతుంది కదా. చక్కగా ట్రాన్స్పరెంట్ లేదు, లైట్ వెయిట్ ఉంది, క్లాస్గా ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ కలర్. అన్ని కలర్స్ బాగున్నాయండి, దేనికి వంకలేదు. ఈ బార్డర్ని బట్టి బ్లౌజ్ కలర్ ఉంటుంది. అర్థమైందా మీకు?
ఓకే,
అది పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ చూపించు,
అక్కడ నిమిషం చాలు, అక్కడ లాగా
బ్లౌజ్ చూపించలేను.
చూపించాను. నెక్స్ట్ కలర్, దీనిలో రామా గ్రీన్ హైలైట్ చేశారు బార్డర్స్తో. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఓకేనా, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. సూపర్గా ఉందండి ఐటమ్ మటుకు. ఈ కాస్ట్ అంటే that free shipping అంటే ఎక్కడైతే no way. Five twenty nine free shipping. Okay,
next next design.
ఇది కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ అండి, అంతే. ఇవి జస్ట్ చూసుకోండి, షేడ్స్ మారుతుంటాయి, లైట్ లైట్గా ప్యాటర్న్స్ మారుతుంటాయి. బ్లౌజెస్ మటుకు పెద్దవి ఇచ్చారండి, చక్కగా వాషబుల్ క్లాత్ కాబట్టి ఇవి చక్కగా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవచ్చు. అంటే ఫ్యాబ్రిక్ బాగుంది, ఫీల్ గుడ్ బాగుంది కదా, మెత్తగా ఉంటుంది కదా, స్టిచ్ చేయించుకున్న కంఫర్ట్ ఉంటుంది. ముందు రఫ్నెస్ లేదు, క్లాత్ లైట్గా కనిపిస్తుంది కానీ మెరుపు, కానీ రఫ్నెస్ లేదు, చాలా బాగుంది. అంటే ఒక ఫ్యాన్సీ శారీ లుక్ వచ్చేస్తుంది కడితే. అది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ చూపించామా? అంటే పళ్ళుకి ఫినిషింగ్ ఇస్తున్నారులేండి, ఇటు లోపల ఉంది. ఇదిగో ఇదిగో ఇలా ఫినిషింగ్ ఇస్తున్నారు.
ఇట్లా పళ్ళుకి ఫినిషింగ్ వస్తుంది. చూపించినా చూపిపోయినా ప్రతి దానికి అంతే వస్తుంది. ఓకేనా? పళ్ళు చూపింది నేను, ఎందుకంటే చర్చ డిజైన్. ఇంకో కలర్ అండి, చక్కగా అంతా పేస్టల్ షేడ్స్ మిక్సింగ్ ఇచ్చారు. బుటీ కూడా చక్కగా చిన్న ఫ్లవరు, ఇదేదో బడ్స్ లాగా బాగుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్, గ్రీన్ పింక్ షేడ్స్ హైలైట్గా ఉన్నాయి, టమాటా రెడ్. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, సన్న ఫ్లోరల్ ప్యాటర్న్ ఇస్తున్నారు కాబట్టి బ్లౌజ్ కూడా డీసెంట్గా ఉంటుంది. That opposite matching వస్తుంది కదా, చాలా లుక్ వస్తుంది. ఓకే, శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. కంపల్సరీ టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి, అదర్వైజ్ వాయిస్ మెసేజ్ ఇవ్వండి. ఎందుకంటే శారీ బై శారీ ప్లే చేస్తున్నా కాబట్టి నీట్గానే పెట్టేయచ్చు. నెక్స్ట్ కలర్, దీనిలో మెయిన్ కలర్ వచ్చి గ్రీన్, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు లుక్ అర్థం కావాలని నేను ఇలా తెరుస్తున్నా జస్ట్ అంతే. ఓకే, ఇది వచ్చి డిఫరెంట్ బ్లూ షేడ్ అండి, పేస్టల్ బ్లూ అంటారు దీన్ని. చాలా బాగుంది, దగ్గర దగ్గరగా పర్పుల్కి దగ్గర ఉంటుంది. ఇది ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, వచ్చి పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ కలర్. ముందు ఈ షేడెడ్వి చాలా ప్యా బాగుంటాయండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇవి. జార్జెట్ శారీస్లో కూడా బాగా థౌజండ్స్లో చెప్పేస్తున్నారండి ఆ షేడెడ్స్వి కొనుక్కోవాలంటే. ఇవి చూస్తే కన్నా కడితే లుక్ ఉంటాయి, చాలా లుక్ ఉంటాయి కడితే మటుకు. ఓకే, ఇది ఇది వచ్చి సీ గ్రీన్ కలర్ హైలైట్ అయింది. ఓకేనా, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Next design.
Next design ఇదిగోండి, దీనిలో వచ్చి డిఫరెంట్గా వచ్చింది చూడండి. ఇది బొకే బంచ్ లాగా వచ్చింది. అవి గుర్తుపెట్టుకోండి మీరు చక్కగా. అన్ని బార్డర్ డిజైన్సే ఉన్నాయి, మైనర్ మైనర్ డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి నాకు స్క్రీన్ షాట్ కూడా మీరు క్లారిటీగా ఇవ్వాలి. ఓకేనా, ఇదిగోండి, ఇది వచ్చి blouse part and this is pallu. Shades బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇది చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఆ కాస్ట్ శారీస్ అని ఎవ్వరికి చెప్పుకోని అవసరం లేదు, అంత చక్కగా ఉన్నాయి ఈ శారీస్ అయితే. That washable, మెయింటెనెన్స్ ఫ్రీ, నలిగే పనే లేదు. జాబ్ హోల్డర్స్కి కూడా చక్కగా బడ్జెట్లో మంచి యూనిక్ డిజైనర్ పీసెస్ లాగా ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
పెట్టుబడులకు కూడా చాలా బాగుంది.
పెట్టుబడులకు కూడా బాగుంటాయండి, ఎందుకంటే ఇది మిస్ప్రింట్ స్టాక్ కాదు. చక్కగా బడ్జెట్లోనే ఫ్రెష్ శారీస్, ఎక్కడా కనిపించిన ఐటమే తెస్తామండి. దాదాపుగా యూనిక్ టేస్ట్లోనే తెస్తాను. ఇదిగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. బ్లౌజెస్ అన్నీ పెద్దవే వచ్చినాయండి, సరిపో అనే ఛాన్సే లేదు. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది చక్కగా. ఇది నెక్స్ట్ ఇది వచ్చి wine shade, purple shade, purple shade blouse part. Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అన్నిటికీ గోటా పట్టి ఉంటుంది. ఫినిషింగ్ బాగుంటుందండి, అది వస్తే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇది ఇది వచ్చి చాక్లెట్ కలర్ లాగా వచ్చింది. ఈ చీర కట్టాము, ఈ కలర్ కట్టాము అని చెప్పడానికి లేదు మీరు ఇంకా, ఓకేనా? సాకులు చెప్పే పనే లేదు. ఇది వచ్చి బ్లౌజ్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది నెక్స్ట్ గ్రీన్ హైలైట్ అయింది దీనిలో పళ్ళు and blouse, green colour blouse. Next design మంచి రోజెస్ డిజైన్ అండి, సూపర్గా ఉంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. హైలీగా ఉన్నాయి దేనికి అది మటుకు. ఇవి షేడెడ్ లాగా ఉన్నాయి కాబట్టి కస్టమైజేషన్ కూడా బాగుంటుందండి నాకు తెలిసి. ఫ్రాక్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు చక్కగా కుట్టించుకోవచ్చు. ఇది ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ కలర్ ఇది వచ్చి పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇదే కలర్ వస్తుంది, pista green colour. Next sky blue shade వస్తుందేమో. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, ఓకేనా?
ఓకే.
సేమ్ అన్నిటికీ పళ్ళు ఎలా ఎండింగ్ ఉంటుందో అలాగే, ఓకేనా?
ఓకే.
చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇన్ని పొరల మీద కూడా చూడండి ఐటమ్ చక్కగా ఉంది.
ఇది చాలా డిఫరెంట్ షేడ్ అండి, ఇది చెప్పలేం మనం ఏ షేడ్ ఇది, ఏమన్నా అర్థమైందా? లైట్ పర్పుల్ అనాలేమో, కానీ షేడ్స్ మటుకు చాలా బాగున్నాయి. రోజ్ డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇక్కడ లీఫ్ లీఫ్ డిజైన్ కూడా ఉంది చూసారా, లైట్గా. ఇది వచ్చి మెంతి కలర్ అండి, pallu part and this is blouse. Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. నైస్. అండ్ స్టార్టింగ్ పర్పుల్తో స్టార్ట్ చేసాం, ఎండింగ్ పర్పుల్తో ఎండ్ చేసాం. లావెండర్ షేడ్ ఇది. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ కూడా లావెండర్ షేడ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. స్టార్టింగ్ నుంచి ప్రింట్ ఉంటుందండి, మధ్యలో నుంచి ఉండటం అలా ప్లెయిన్ ఉండటం అదేం ఉండదు. టోటల్ శారీ స్టార్టింగ్ నుంచి ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కదా, బ్లౌజ్ పక్క నుంచి కట్టు చెంగు, స్టార్టింగ్ నుంచి ప్రింట్ ఉంటుంది. చక్కగా అందరూ అవైలబుల్ అని చెప్పగానే ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెట్టేయండి. హోల్డ్లో మటుకు ఉంచిపాకండి, మాకు అర్థం కావట్లేదు వాళ్ళకి ఉంచాలా వేరే వాళ్ళకి అవైలబుల్ చెప్పాలా అనేది కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. వాట్సాప్ అంటే చాలా కష్టం ట్యాకిల్ చేయటం. Okay friends, okay that's it for today friends. ఇది కూడా డిఫరెంట్ ఐటమ్, యూనిక్ ఐటమ్. ఇలా షేడెడ్ అనేది ఫస్ట్ టైం నేను పెట్టడం కూడా. అసలుకి ఈ రేట్లో నేను ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాల్సిన ఐటమ్ కాదు, బట్ నేను చెప్పాను మీకు మొత్తం క్లియరెన్స్ సేల్ ఇస్తానని, అందువల్ల ఇచ్చేసాను. అయినా మీ సపోర్ట్ వల్లే కదా మేము చేసుకుంటుంది, సో ఇచ్చేస్తాం మేము అలాగే. ఓకే ఫ్రెండ్స్, అందరూ చక్కగా బుక్ చేసుకొని గ్రాప్ చేసుకోండి. Okay, bye bye, thank you for watching.